గౌరవ ఎమ్మెల్యే శ్రీ ద్వారకేశ గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ అడగడానికి అనుమతినిస్తున్నాను ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష మంత్రిగారు ఇంకా కౌన్సిలింగ్ అవగాహన అని కాలక్షేపం చేస్తున్నారు అధ్యక్ష రోడ్డు మీద ర్యాష్ గా నడిపి ప్రాణాలు తీసేవాడు అసలు విద్యార్థే కాదు అధ్యక్ష వాడు ఒక నేరస్తుడు ప్రభుత్వానికి ధైర్యం ఎందుకు లేదు అధ్యక్ష వాళ్ళని ఇంకా పసిపిల్లలను వెనకేసుకొస్తూనే ఉంటారా వాళ్ళ మీద టెర్రీస్ చట్టాలు పెట్టడానికి మీ చేతులు ఎందుకు వణుకుతున్నాయి ఓట్ల కోసమేనా ఇదంతా ఓట్ల కోసమేనా అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష టెర్రరిస్ట్ అనేది చాలా పెద్ద పదం మన పిల్లల్ని ఉద్దేశించి సభలో అంతటి తీవ్రమైన పదజాలం వాడటం సమంజసం కాదు మంత్రి గారు సమాధానం చెప్తారు అధ్యక్ష ప్రతిపక్ష సభ్యులు ఆది ఆవేదనను గౌరవిస్తాను కానీ వారు వాడిన భాషను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను వాళ్ళు దారి తప్పిన మన పిల్లల అధ్యక్ష దేశం మీద దాడి చేయడానికి వచ్చిన టెర్రరిస్ట్లు కాదు వయసులో ఉన్న ఆవేశం స్పీడ్ అనే పిచ్చి వాళ్ళని తప్పుదారి పట్టిస్తుంది అంత మాత్రాన వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేసి వాళ్ళ నుదుటి మీద టెర్రరిస్ట్ అనే ముద్ర వేయాలా అధ్యక్ష ఒక స్టూడెంట్ తప్పు చేస్తే వాడిని జైల్లో వేస్తే వాడు అవుతాడు అదే వాడికి కౌన్సిలింగ్ ఇప్పించి తల్లిదండ్రులను పిలిపించి బాధ్యతను వివరిస్తే వాడు రేపు ఒక బాధ్యత గల పౌరుడు అవుతాడు అధ్యక్ష అధ్యక్ష మేము పోలీసింగ్ మాత్రమే కాదు అధ్యక్ష పేరెంటింగ్ కూడా చేస్తున్నాము దయచేసి ఇంకొకసారి టెర్రరిస్టులని పిలిచి సమాజం నుండి వెలివేయకండి నేటి బాలలే రేపటి పౌరులు అది తెలుసా మానవత్వంతో మార్చుకుందాం చట్టంతో సరి చేసుకుందాం అధ్యక్ష మంత్రి గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను నమస్కారం అధ్యక్ష ముందుగా నాకు ఈ ఆపర్చునిటీ కలిగించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను మన ప్రతిపక్ష నాయకులు అడిగిన మొదటి ప్రశ్న గత ఏడాది నార్కోటిక్ డ్రగ్స్ మరియు సైకోట్రోఫిక్ పదార్థాలపై సీజ్లు పెనాల్టీలు మరియు అరెస్ట్లు ఎంత నమోదయ్యాయి అధ్యక్ష హోంశాఖ సభ్యురాలిగా నా యొక్క సమాధానం సీజ్లు పెనాల్టీలు అరెస్ట్లు విభాగ రికార్డుల ప్రకారం నమోదయ్యాయి అధ్యక్ష ఇరవై రెండు కేజీల డ్రై గంజాయిని పాయింట్ రెండు చేసాం సభ్యులందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం అధ్యక్ష భారీగా గంజా ఓపిఎం ఎండిఎంఏ హెరాయిన్ అండ్ నిషేధిత మందులను సీజ్ చేశాం అధ్యక్ష

రెండవ ప్రశ్న విద్యా సంస్థల్లో డ్రగ్ వినియోగం నివారించడానికి తీసుకుంటున్న చర్యలు ఏమిటి అధ్యక్ష ఈ ప్రశ్నపై నా సమాధానం విద్యా సంస్థల్లో డ్రగ్ వినియోగం నివారించడానికి అవగాహన కార్యక్రమాలు పోలీస్ ఎడ్యుకేషన్ సంయుక్త డ్రైవ్లు యాంటీ డ్రగ్ ప్రచారాలు స్కూల్స్ అండ్ కాలేజెస్ లో నిర్వహిస్తున్నాం అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష

రాబోయే రోజుల్లో స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసి స్కూల్స్ అండ్ కాలేజెస్ లో తనిఖీలు నిర్వహించి అందుకు కారణమైన వారిని కఠినంగా అధ్యక్ష అలాగే రెండు వేల నలభై ఏడు నాటికి మన రాష్ట్రాన్ని రహిత రాష్ట్రంగా మారుస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభా సభ్యులు ప్రజా ప్రతినిధులు తల్లిదండ్రులు ఇంకా మీడియా వారు దీనిపై మాకు తమ సమ తమ సహకారాన్ని అందిస్తారని ఆశిస్తున్నాను అధ్యక్షన్ పై గౌరవ యువ కళాశాఖ మంత్రి గారిని వివరణ కోరుతున్నాను అధ్యక్ష గౌరవ శాసనసభ్యులు అడిగిన ప్రశ్నలు మొదటి ప్రశ్న ఒలింపిక్స్ టూ థౌజండ్ థర్టీ సిక్స్ కోసం రాష్ట్రం ఎలాంటి కార్యక్రమాలు లేదా ప్రయత్నాలు ప్రారంభించిందా సమాధానం ఒలింపిక్స్ టూ థౌజండ్ థర్టీ సిక్స్ పై రాష్ట్ర స్థాయిలో పరిశీలనలు మరియు జడ్జిలు జరుగుతున్నాయి రెండవ ప్రశ్న ప్రారంభించి ఉంటే వాటి కోసం ఎంత నిధులు కేటాయించబడింది సమాధానం కార్యక్రమ అవసరాలను అనుసరించి నిధులు కేటాయింపు పరిశీలనలో ఉంది గౌరవ ఎమ్మెల్యే నరసింహ గారిని సప్లిమెంటరీ అనుమతిస్తున్నాను నమస్తే అధ్యక్ష ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు అధ్యక్ష రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసింది సంతోషం అధ్యక్ష కానీ మన దేశ జనాభా ఎంత నూట నలభై కోట్లు కానీ వచ్చే మెడల్స్ ఎక్కడ అధ్యక్ష అధ్యక్ష మన వాళ్ళు జవలింద్ర విసిరడం కన్నా ఒకరి మీద ఒకరు బుర్ద చల్లుకోవడంలో ఎక్కువ ఎక్స్పర్ట్స్ అందుకే అధ్యక్ష నా సలహా ఏమిటంటే ఒలింపిక్స్ కమిటీకి ఒక లెటర్ రాయండి మన లోకల్ గేమ్స్ అయినా కోతి కొమ్మచ్చి గోలీలాట గిల్లి దండాన్ని ఒలింపిక్స్ లో ప్రవేశపెట్టండి కనీసం దాంట్లో అయినా మనకి గోల్డ్ మెడల్ గ్యారెంటీగా వస్తుంది లేకపోతే మళ్ళీ అక్కడికి వెళ్ళి సెల్ఫీ దిగి వెనక్కి రావాల్సిందేనా అధ్యక్ష కూర్చోని చుక్క పడుతుందా అధ్యక్షులు కూర్చోవలసిందిగా ఈ సభ గౌరవాన్ని కాపాడవలసిందిగా కోరుతున్నాను దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాను మంత్రి గారి సమాధానం అధ్యక్ష గౌరవ సభ్యుల ఐడియా అద్భుతంగా ఉంది మనం మెడల్ తాలి చూస్తుంటే నాకు అప్పుడప్పుడు బాధగా ఉంటుంది ఆయన గిల్లి దండాలు అన్నారు అధ్యక్ష నేను ఇంకోటి యాడ్ చేస్తాను అధ్యక్ష ఒలింపిక్స్ లో మ్యూజిక్ చైల్డ్స్ కానీ గొడవలు దూకడం కానీ పెడితే ఆ విభాగాల్లో అన్ని మెడల్స్ మన నాయకులవే అధ్యక్ష కుర్చీ కోసం మన పరిగెడుతున్నంత స్పీడ్ గా హుసేన్ బోర్డు కూడా పరిగెత్తలేడు అధ్యక్ష పక్కన పెడితే మా ప్రభుత్వం ప్రజలతో ఆడుకునే ప్రభుత్వం కాదు అధ్యక్ష ఆడించే ప్రభుత్వం అధ్యక్ష ఆరోగ్యాన్ని పెంచే ప్రభుత్వ అధ్యక్ష ఆనందాన్ని పెంచే అధ్యక్ష ప్రతిపక్షానికి వెటకారం మాకు ప్రజలపై మమకారం ప్రతిపక్ష వారికి సెల్ఫీలు ముఖ్యం మాకు సొల్యూషన్లు ప్రాముఖ్యం మా సవరణ దీక్ష మా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు ఒలింపిక్స్ లో పాల్గొన్న వారికి యాభై లక్షలు బంగారు పథకం పొందిన వారికి ఏడు కోట్లు రజక పథకం పొందిన వారికి ఐదు కోట్లు కాంస పథకం పొందిన వారికి మూడు కోట్లు మాది మాటల ప్రభుత్వం కాదు అధ్యక్ష చేతల ప్రభుత్వం మన క్రీడాకారుల నైపుణ్యం గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఢిల్లీ నుంచి ఒలింపిక్స్ లో మెడల్ కొట్టే వరకు మా ప్రభుత్వానికి విశ్రాంతి లేదని తెలుస్తున్నాడు అమిత్ షా గౌరవనీయ స్పీకర్ గారు ధన్యవాదం తెలుపుతున్నాను సభ్యులకు ఒక విషయం గుర్తు చేస్తున్నాం పంతొమ్మిది వందల సంవత్సరంలో పారిస్ ఒలింపిక్స్ లో లైవ్ పీజియన్ షూటింగ్ టగోఫోర్ కూడా అధికారిక క్రీడలుగా ఉండేవి కాబట్టి రేపొద్దున మన కబాడీ గాని ఖోఖో గాని ఒలింపిక్స్ కి వెళ్లమని రూల్ ఏమీ లేదు మంత్రి గారు ఆ మ్యూజికల్ చైర్ ఐడియా చాలా బాగుంది అది ఈ సభలో వద్దు గ్రాండ్ లో చూసుకుందాం తదుపరి ప్రశ్న